కామ్రేడ్స్, పెద్దలకి అందరికీ సిపిఐఎంఎల్ లిబరేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన జై భీమ్ లాల్ సలాంలు. ముందుగా కామ్రేడ్ ఏచూరి గారికి విప్లవాంజలి ఘటిస్తా ఉన్నాం. ఏచూరి గారు చనిపోయి ఏడాది కాలమైంది. ఈ సందర్భంగా అనేక చోట్ల సభలు, సమావేశాలు అన్నీ జరుపుకుంటూ ఈరోజు ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో భారతీయ భావన అనేటువంటి అంశం మీద ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. భారతీయ భావనను అర్థం చేసుకోవడంలో కొన్ని వైఫల్యాలు కమ్యూనిస్టుల్ని వెంటాడే, మనల్ని వెనక్కి నెట్టాయి అనేది మాత్రం మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మనతో పాటు మనం మన పార్టీగా వందేళ్ల క్రితం పుట్టినప్పుడు ప్రతిఘాతగా ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది. వాళ్ళు ఏ ఎలా అధికారంలోకి వచ్చారో మనం చూస్తూ ఉన్నాం. మనకు వందేళ్ల చరిత్ర ఉంది, మనం ఇంకా అధికారంలోకి రాలేకపోయాం. మన వైఫల్యాలు ఏంటో మనకు తెలుసు. వీటన్నిటి నేపథ్యంలో ఏచూరి గారు జాతీయ స్థాయిలో నిర్వహించినటువంటి పాత్ర, అంతర్జాతీయంగా ఆయన చెప్పినటువంటి మాటలు, భారతదేశంలో కమ్యూనిస్టుల ఐక్యతను, పూర్వ వైభవాన్ని వైభవాన్ని గుర్తు చేసేటువంటి అనేకమైన వ్యాసాల్లో రాశారు. ఆయన సాహిత్యం చదివితే అర్థమవుతూ ఉంది భారతీయతను ఎట్లా అర్థం చేసుకోవాలనేది కూడా. కమ్యూనిస్టులుగా మనం ఎదుర్కొన్నటువంటి సంక్లిష్టతలు చాలా ఉన్నాయి. ఈరోజు దేశంలో ఫాసిజం ప్రమాదం ఎట్లుందో మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు కొన్ని తరగతులకే, కొద్ది మందికే పరిమితమైనటువంటి ఓటు హక్కు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య పునరుద్ధరణ పేరుతో, రాజ్యాంగం పేరుతో అందరికీ ఓటు హక్కు లభించింది. కానీ ఇప్పుడు దానిని మళ్ళీ కొందరికే పరిమితం చేసేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంది. రిగ్గింగ్ ద్వారానో, ఈవీఎంల అక్రమాల ద్వారానో గెలిచినటువంటి పాలక వర్గాలు ఇప్పుడు పట్టపగలే ఓట్ల దొంగతనం చేసి గెలిచేటువంటి కుట్రలకు పూనుకుంటున్నారు. ఈ సందర్భంగా మనం గమనించాలి, బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించినటువంటి పరిస్థితికి మనం చూసాం. అక్కడ బలమైన ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో అక్కడ విపక్షాలుగా, కమ్యూనిస్టులుగా సఫలమయ్యారు. రేపు అదే పరిస్థితి ఓటు దొంగతనం దేశవ్యాప్తంగా విస్తరించేటువంటి ప్రమాదం ఉంది. అది రాబో కాలంలో తెలంగాణ కూడా అందుకు మినహాయింపు కాదనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు బీజేపీని ఎదుర్కోవడంలో వైఫల్యాలు ఉన్నప్పటికీ కమ్యూనిస్టులుగా గట్టి సమాధానంగా బీజేపీ ఫాసిస్ట్ విధానాలని ని- నిర్వహించడంలో కమ్యూనిస్టులకే సాధ్యమవుతుందనేటువంటి విషయం కూడా మన ముందు స్పష్టంగా ఉంది. కాబట్టి ప్రత్యామ్నాయాన్ని ఒక భావజాల రంగంలో, కేవలం ఎన్నికల రంగంలోనే కాదు, భావజాల రంగంలోనూ కూడా మనం బలంగా ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మన పోరాటాలను కింది స్థాయిలో ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని ప్రజల్లోకి చొప్పించడంలో దేశంలో కేవలం ఇప్పుడున్నటువంటి ఇండియా కూటమే కాక భవిష్యత్తులోనూ వామపక్ష ప్రత్యామ్నాయ ప్రజాస్వామ్య సంఘటనను మనం నిర్మించడంలో సఫలం కావాలంటే ఏచూరి గారి స్ఫూర్తితో మనం అమరవీరులు కలలుగన్నటువంటి నవభారతం కోసం మరింత మనం కంకణబద్ధులమై సిద్ధాంత ఆచరణతో మరింత ముందుకెళ్లాలని ఆశిస్తూ సెలవు.